హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండు చేపలు గుడ్లు pulusu. నెక్స్ట్ చికెన్ అంటే కందనకాయలు ఉంటాయి కదా, వాటి ఫ్రై తర్వాత చేస్తానండి. ముందు ఉల్లిపాయలు వేసుకుందాం పులుసుకి. ఇప్పుడు మనకి ఉల్లి వేయించాలి. ఫస్ట్ మనం ఎండు చేప వేరేగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాం, ఉల్లికాడలు అంటారు కదా అవి. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు, మన ఇష్టం ఏ ముక్కలైనా వేసుకోవచ్చు. అందులో వంకాయ, బెండకాయ, ములక్కాడే బాగుంటుంది. ఎక్కువగా వంకాయ బెండకాయ బాగుంటుంది. నా దగ్గర వంకాయ ముక్కలు ఉన్నాయి, నేను వేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా మనం ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం. మనకి లైట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం కాస్త సాల్ట్ వేసుకుందాం, ఉప్పు. మళ్ళీ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే ఉల్లిపాయలు ఇవి కొంచెం బాగా మగ్గుతాయి అందుకని. ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంటు టమాటో ప్యూరీ. ఇంకా ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు ఇలాగ మనం మగ్గిద్దాం కాసేపు. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర కార్లు ఉంటాయి కదా, అవి వేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది పుల్లా బెల్లం కాదు, అలా అని ఓన్లీ కారం కాదు, లైట్గా మనం బెల్లం వేసుకుంటాం. ఎండు చేప వేస్తాం కదా, పుల్లా బెల్లం అంత బాగోదు. ఓన్లీ గుడ్లు pulusu పెట్టుకున్నాం అనుకోండి, పుల్లా బెల్లం చేసుకుంటే బాగుంటుంది. మనం ఒక 2 ఎగ్స్ వేసుకుంటారండి, ఎందుకంటే ఎండు చేప వేస్తాను. నెక్స్ట్ చికెన్ ఫ్రై ఉంటుంది కదా, ఎక్కువ ఎగ్స్ తినలేము మేము, అందుకని 2 ఎగ్స్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇందులో పసుపు వేసుకుందాం. ఎండు చేప నాకు పెద్దగా నచ్చదండి, బట్ ఫ్లేవర్ ఇష్టం, ఆయన తింటారు. అందుకని చికెన్లోని కందనకాయలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేస్తాను తర్వాత. ప్రస్తుతానికి గుడ్లు pulusu పెట్టుకొని దానికి చికెన్ ఫ్రై అయితే బాగుంటుంది కదా అని ఒక 2 గుడ్లు వేసి వంకాయ ముక్కలు ఎండు చేప వేసి ముందు pulusu పెట్టుకుందాం. వంజరం పీసులు అండి ఇవి. ఒక 2 ముక్కలు ముందు స్మెల్ కోసం వేస్తాను, తర్వాత కొంచెం ఫ్రై చేస్తాను. ముందు ఫ్రై చేసి మనం ఈ పులుసులో వేసుకోవాలి. ఇంకోటి ఇంకో 2 ముక్కలు కూడా వేసుకున్నాను, కొంచెం నెత్తలు కూడా వేసాను, అరోమా బాగుంటుంది కదా, అందుకని ఫ్రై చేసి అందులో వేస్తాను. వేరే మూకుల్లోని మనకి ఎండు చేప ఫ్రై అవుతుంది. ఈ లోపల మనము ఈ పులుసులో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. మనకి స్పైసీకి తగ్గట్టు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఇందులో మన పసుపు వేసాను, తర్వాత కారం కూడా వేస్తాను. బట్ ఒక ముక్కని ఫ్రై చేసి ఉంచుతాను, ఆయనకి ఇష్టం తింటారు. ఎండు చేపలు మనకి ఫ్రై అయిపోయాయి. ఒక 2 పీసులు తీసి నేను పులుసులో వేసుకుంటాను. నెత్తళ్ళు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటాను. 2-3 పీసులు ఇందులో వేసుకొని చూడండి, ఎండు చేపలు అయిపోయిన తర్వాత ఆ ఆయిల్ వేస్తే సూపర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? అంతే. ఇంక ఈ పీస్ మనం ఉంచేద్దాం ఆయనకి. ఇప్పుడు మనకి అన్నీ వేగిపోయి కారం కూడా వేస్తాము, ఎండు చేప నెత్తళ్ళు కూడా వేసేస్తాము. సూపర్గా ఉంటుందండి మా స్వామికి ఈరోజు. మా స్వామికి చాలా ఇష్టం. చేపలు తిండి అంటే వద్దు వద్దు, గుడ్లు పులుసు పెట్టవా, ఇంట్లో ఉన్నావు కదా, రోజు స్కూల్కి వెళ్ళిపోతావు, మామూలు అయిపోతుంది. ఈరోజు ఎండు చేప వేసి గుడ్లు పులుసు పెట్టు, ప్రతిరోజు చేపలు అవుతున్నాయి కదా అన్నారు. అందుకని సరే అని కందనకాయలు తీసుకొస్తాను, అవి ఫ్రై చెయ్యు, బాగుంటుంది రెండింటికి కాంబినేషన్ అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పుల్ల పోసేసుకుందాం. ఓకే, మనకి ఎంత పులుసు కావాలో చిక్కగా అయితే బాగుంటుంది. ఓకే, టమాటా కూడా వేసుకున్నాం కనుక మనకి ఆల్రెడీ చిక్కగానే ఉంటుంది పులుసు. చూసారా? ఇంకా మనం ఏం ఇంగ్రీడియంట్స్ వేయకూడదు, ఓన్లీ వన్, that is బెల్లం. ఓకే, లైట్గా బెల్లం వేస్తాను. ఇంకా ఇంకా కొంచెం పులుసు వేస్తాను లైట్గా. Okay, enough. ఇప్పుడు ఇంకా మనం ఇది మరిగాక కొంచెం షుగర్ కానీ బెల్లం ఉంటే బెల్లం కానీ వేసేసి మనం ఇంకా దీన్ని మరిగాక దించేయచ్చు. అంటే ఎందుకంటే ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్స్. నెక్స్ట్ వంకాయ కూడా ముందుగానే ఫ్రై చేసేసి. ఎలా ఉంది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉందా? మీకు వీడియోలో అలా ఉంది కానీ ఇంకా బాగుంది బయట. <laughs> రండి మా ఇంటికి, ఆల్వేస్ welcome. Okay friends, బెల్లం మా ఇంట్లో అయిపోయింది, నేను చూసుకోలేదు. షుగర్ పౌడర్ కొంచెం వేస్తున్నా. నెక్స్ట్ నాకు ఇంకా కొంచెం సాల్ట్ కూడా సరిపోలేదు, సాల్ట్. ఇప్పుడు మనం ఇలాగా కాసేపు మరిగాక వంకాయ ముక్కలు ఆల్రెడీ మగ్గిపోయాయి, ఎండు చేప కూడా ఆల్రెడీ ఫ్రై చేసి వేసేసాము. మనకి ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ మీకు తెలుసు కదా, కొత్తిమీర కాళ్ళు వేసి కొత్తిమీర వేయాల.
మనకి pulusu రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. లాస్ట్లో గార్నిషింగ్కి మనం కొత్తిమీర వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన pulusu రెడీ అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. తినాలనిపిస్తుందా మీ అందరికీ? రండి. ఓకే ఫ్రెండ్స్, మనం దీని మీద మూత పెట్టుకుందామే. Okay, bye friends. మనం కందనకాయలు చూపించాలా మీకు తెచ్చాము. ఎండు చేప ఫ్రై చేశాను కదా, అదొక పీసు ఆయన మట్టుకే, నేను తిన్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కందనకాయలు తీసుకొచ్చారు. ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. నెక్స్ట్ ఒక 3-4 టైమ్స్ బాగా కడిగాను, ఉప్పు పసుపు అన్నీ వేసి. ఓకే, ఇప్పుడు మనం ఇది ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం మూకుడు వేసుకున్నాం. నేను ఎక్కువ స్టీలే వాడతానండి, ఎందుకంటే మంచిది అంటున్నారు కదా. ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఫస్ట్గా ఎప్పుడు ఎన్వి ఇవి ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేసాను. మన కందనకాయలు వేసేసుకుంటాను. లైట్గా మనం ఉప్పు ఇప్పుడు వేద్దాం, ఎందుకంటే ఇప్పుడే మనం ఉప్పు వేసామనుకోండి ముక్కకి చక్కగా ఉప్పు పడుతుంది. అందుకు మనకి కందనకాయలు బాగా వేగుతున్నాయి. లైట్గా ఉప్పు వేసాను నేను. ఇవి మనకి వేగినాయండి. ఉల్లి పచ్చిమిర్చి వేసుకున్నాను.
ఇప్పుడు నాకు ఇష్టమైన ఇంగ్రీడియంట్ అండి ఇది, స్ప్రింగ్ ఆనియన్స్. చాలా బాగుంటాయి కదా. మనకి ఎలా ఉంటుందంటే స్ప్రింగ్ ఆనియన్ జస్ట్ లైక్ పుట్టుకొక్కు మష్రూమ్ లాగానే ఉంటుంది. ఇది వేసి ఫ్రై చేస్తే చికెన్లో కూడా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు గట్రా ఇందులో వేసేయకూడదు, జస్ట్ లైట్గా మసాలా పౌడరు చల్లాలి. ఇంకా ఉంటే మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇదివరకు మనకు సాల్ట్ వేసాం ఫ్రెండ్స్, ఇంకా ఎందుకంటే ఉల్లి స్ప్రింగ్ ఆనియన్స్ వేసాం కదా, ఇంకా కొంచెం మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు మనము సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది జస్ట్ షుగర్ పౌడర్ లైట్, ఇంత ఎంతకంటే మనం ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇందులో మనం మసాలా పౌడర్ వేద్దాం. చికెన్ మసాలా ఆచి వేస్తున్నాను నేను. స్వస్తిక్ అయినా బాగుంటుంది, ఆచి అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. గరం మసాలా అయినా వేసుకోవచ్చు, చికెన్ మసాలా లేకపోయినా అంతే. మనం ఇంకా ఇది కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం లైట్గా వాటర్, జస్ట్ ఇనఫ్. మనకి ఇది వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, నెక్స్ట్ మిరియాల పొడి కూడా కొంచెం వేస్తాను, అందుకనే రెడ్ చిల్లీ కొంచెం తగ్గించాను. మీకు మీ స్పైస్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు మిరియాల పొడి కూడా వేసుకుందాం, బ్లాక్ పెప్పర్. ఇప్పుడు మన ఫ్రై రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అన్నీ టేస్ట్ చేశాను, అన్నీ సరిపోయి పర్ఫెక్ట్గా ఉంది. మనం స్టవ్ ఆపేద్దాం. మనకి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం హాట్ ప్యాక్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మన కందనకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కొన్ని లివర్ పీసులు కూడా ఉన్నాయి. ఇందులో మనం లైట్గా కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి కందనకాయ ఫ్రై, గుడ్ల pulusu, ఎండు చేప fry ready. Okay, bye friends, bye.